హలో ఆల్, లాస్ట్ కొన్ని వీడియోస్ నుంచి అయితే చెప్తున్నానండి. ఆల్రెడీ ఏమనంటే మా బాబుకి ప్రజెంట్ అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ నుంచి అయితే మా బాబు ఇదేంటి ఎగ్జామ్ రిజల్ట్ ఇస్తారంట. ఈ సాటర్డే వచ్చేటప్పటికి parents meeting. So father mother వెళ్ళి పేరెంట్స్ మీటింగ్లో అటెండ్ అవ్వి బాబు మార్క్స్ అయితే తీసుకొచ్చుకోవాలండి. పేపర్స్ యాక్చువల్గా అందరికీ కూడా పెద్ద ఏమనిపిస్తుంది అంటే మా రిలేటివ్స్లో అది మా ఏజ్ వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మదర్స్కి, మా మదర్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్తే ఏంటి నర్సరీ వాళ్ళకి ఎగ్జామా, వాళ్ళు ఏం రాస్తారండి, ఏంటి మీ మనవాడికి ఎగ్జామ్సా, ఏం రాస్తాడండి అసలు ఏముంటుంది అని చెప్పేసి భలే ఆశ్చర్యంగా అడిగేవారు అనమాట. నాకు కూడా అలానే అనిపించేది, ఇంత చిన్న ఏజ్ వాడు వీడికి ఎగ్జామా, ఎలా రాపిస్తారు ఏంటి అని చెప్పేసి నేను కూడా అలానే అనుకునేదాన్ని. మీతో కూడా రెగ్యులర్గా చెప్తానే ఉండేదాన్ని కదా, మా వాడికి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేపిస్తున్నాము, ఇంకా ఆ వీడియోస్లో అంటూ ఉండేదాన్ని ఎగ్జామ్స్ అని చెప్పేసి. నా ప్రీవియస్ వ్లాగ్స్లో రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సో ఫైనల్గా ఇది ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేటప్పటికి ఫార్మేటివ్ అసెస్మెంట్స్ అన్నమాట. ఇది level one the trace and draw the lines. మీకు ఇక్కడ పేపర్ కనిపిస్తుందా లేదా, కొంచెం లాంగ్లో పెడతా. సో ఇదిగో చూడండి, ఇది పేపర్స్ ఇలాగా కొన్ని ఇస్తారనమాట. ట్రేస్ చేసి ట్రేస్ చేయాలి ఒకటి, ఇంకా డ్రా the lines రెండు అన్నమాట చెయ్యాలి. ఇలా వాళ్ళకు వచ్చినట్టే వాడు, ఇది నిజంగానే మా వాడు రాశాడు. ఎందుకంటే హోంవర్క్ చేయించినప్పుడు నేను చూస్తాను కదా, వాళ్ళకి ఇంకా ఈ రెండు పట్టుకోవడం రాదు, జస్ట్ పై పైన ఇలా పట్టుకుని డ్రా చేస్తూ ఉంటాడు. సో యాస్టీస్ వాడే చేశాడు ఇది. టీచర్స్ దగ్గరుండి చేపిస్తారంట. నెక్స్ట్ చెప్పు, నెక్స్ట్ నెక్స్ట్ ఈ పార్టీ ఇది ఇది అని చెప్పేసి. సో ఫైనల్గా అదనమాట. మార్క్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. యాక్చువల్గా లైట్ ఎక్కువ ఉంది, కనిపించట్లేదా ఏంటి? పేపర్ మీద ఎక్కువ లైట్ పడి కనిపించట్లేదు కదా మీకు పేపర్. కింద పెడతాను లైట్. ఇది ఒకసారి లైట్ నేను రివర్ యాక్చువల్గా నేను ఈ లైట్ వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు, రెగ్యులర్గా అయితే యూజ్ చేయను అసలు. ఇక్కడ చూడండి, సో వాడు రాసినవి అనమాట ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసేటప్పటికి ఈ కింద కూడా అంతే అనమాట. ట్రేస్ చేయడం, డ్రా చేయడం. బ్లాక్గా ఉన్నానా కాదు, యాక్చువల్గా లైట్ ఫోకస్ సరిగ్గా ఏం పడట్లేదు, అది ప్రాబ్లం.
సో ఇదిగోండి ఇక్కడ చూసారా, యాపిల్ డ్రా చేయాలన్నమాట. కలర్స్ మోస్ట్లీ పర్వాలేదు, చాలా వరకు బాగానే డ్రా చేశాడు. ఆ మార్క్స్ వచ్చేసేటప్పటికి ట్వంటీకి ట్వంటీ వచ్చాయన్నమాట. సో ట్వంటీకి ట్వంటీ అయితే వచ్చాయి మార్క్స్. ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్ ఇది వచ్చేసేటప్పటికి మ్యాథమెటిక్స్. ఇది ఇంగ్లీష్, ఫస్ట్ నేను చూపించింది ఇంగ్లీష్ అండి. మ్యాథమెటిక్స్ ఇలా ఉంటుంది. టీచర్ అడుగుతూ ఉంటారు, దీనిలో ఆ సింగిల్ ఏది, ఎక్కువ ఉన్నది ఏది, more which is more and which is less అని అడుగుతారు. సో వాడు ఏది చెప్తే దాన్ని అయితే వాడే మార్క్ చెయ్యాలి, చేస్తాడు. సర్కిల్ చేయడం వచ్చింది, మార్క్ చేయడం వచ్చింది. మోస్ట్లీ జాయిన్ చేసి జూన్ సెవెంటీన్త్ ఆ టైంలో అయితే జాయిన్ చేసామండి. పర్వాలేదు, నేను రెగ్యులర్గా హోంవర్క్ చేపిస్తూ ఉంటాను, ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. వాళ్ళు రీడ్ అండ్ రైట్ ఏమిస్తే అవన్నీ కూడా నేను చేపిస్తూ ఉంటాను. మొత్తం అలానే అనమాట. ఒక టూ పేజెస్ ఏమో ఉంది, త్రీ పేజెస్ ఉన్నాయి, త్రీ పేజెస్ మ్యాథ్స్ అదే. బట్ ఏమైంది అంటే టీచర్ చెప్పింది ఒకటే, ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ పేపర్స్ ఉన్నాయి. వాడు ఏం చేశాడు అంటే ఎక్కువ ఆవిడ చెప్తున్నది విన్ వినలేకుండా ఉన్నాడు. లేదు అంటే చెప్పేసేవాడే అండి అని చెప్పన్నారు. సో ట్వెల్వ్ మార్క్స్ అయితే వచ్చాయన్నమాట ట్వంటీకి. ఇది ఒక్కటే ఏదైనా లెస్ వచ్చిందంటే ఇది ఒక్కటే లెస్ వచ్చిందని చెప్తాను నేను. టీచర్ అదే చెప్పారు, వినుంటే చెప్పేసేవాడు డెఫినెట్గా, వినలేదండి సరిగ్గా అని. పిల్లలు ఎక్కడ వింటారు చెప్పండి. నేను ఎక్స్పెక్ట్ చేసా అండి, ఇంట్లో నా మాటే మేము టెన్ టైమ్స్ చెప్తేనే విన్నారు. అలాంటిది స్కూల్లో అంతమంది పిల్లల మధ్య టీచర్ చెప్పేస్తే వెంటనే ఎలా క్యాచ్ చేస్తారు? వీడే కాదు అందరు పిల్లలు అలానే ఉన్నారంట. సో ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి ఈవీఎస్ ఈవీఎస్ అనమాట. ఇక్కడ ఈవీఎస్ ఈవీఎస్ పేపర్లో ఏమున్నాయి అంటే answer the questions as instructed, circle the same object. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక ఆబ్జెక్ట్ చూపిస్తున్నారు కదా మనకి, అదే రైట్ సైడ్లో ఆబ్జెక్ట్ ఎక్కడ ఉందో దాన్ని మార్క్ చేయాలన్నమాట. అలా యాక్చువల్గా మీకు కూడా డౌట్ ఉంటుంది, నర్సరీ చదివే ఏం ఎగ్జామ్ ఉంటుంది అసలు అని చెప్పేసి. సో ఎగ్జామ్ అయితే ఇది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఇది. టీచర్ దగ్గరుండి ఒక్కొక్కరితో ఎగ్జామ్ రాపిస్తారంట. ఇవైతే ఈజీగానే చెప్పినట్టున్నాడు మావాడు. సో మోస్ట్లీ అన్నీ తెలుసు, ఈజీగానే చెప్పాడు. ఎందుకంటే నేను హోంవర్క్లో ఇవన్నీ ఆల్రెడీ చేయించింది. ఇది కూడా ట్వంటీకి ట్వంటీ అయితే వచ్చాయండి. అసలు నాకు ఫస్ట్ నేను పేపర్స్ ఇచ్చారు, పేపర్స్ ఓకే ఎగ్జామ్ అంటే ఇలా ఉంటుందని తెలుసుకోవడానికి ఏమో అనుకున్నా. నేను మా నేను మార్క్స్ చూడలేదు అసలు. ఇంటికి వచ్చాక తీరా మా మార్క్స్ అని ఉంది చూస్తే అన్నీ ఓకే. నైన్టీన్ ట్వంటీ ఫోర్ ఏమో ఎగ్జామ్స్ పెట్టారు, అంటే ఫోర్ పెట్టారు. మేబీ మ్యాథ్స్ ఎగ్జామే టూ డేస్ చేయించినట్టున్నారు. ఇంక ఇది వచ్చేటప్పటికి ఓరల్. ఓరల్ ఏంటి?
వీడియో చేస్తుంటే మధ్యలో not enough space, మనం చేసే వీడియోలకు మళ్ళీ not enough space కూడా. ఇక్కడ వచ్చేటప్పటికి circle the odd one out. ఇది మోస్ట్లీ అంతా కూడా ఓరల్ అని అయితే ఓరల్ ఉంటుంది అని చెప్పారు. ఈవీఎస్ రిటర్న్ ఎగ్జామ్ అనేది ఓరల్ ఎగ్జామ్ కూడా ఉంది అని చెప్పారు. ఓరల్ కూడా బాగానే అటెండ్ చేశారంట. దీని మార్క్స్ వచ్చేటప్పటికి నైన్టీన్, ట్వంటీకి నైన్టీన్ వచ్చినాయి. మోస్ట్లీ అన్నీ కూడా నైన్టీనే వచ్చినాయి. నైన్టీన్ ట్వంటీ, ఒక నైన్టీన్ వచ్చింది, టూ ట్వంటీస్ వచ్చాయన్నమాట. ఒక్కటి మాత్రం ట్వెల్వ్ వచ్చింది మ్యాథ్స్. అలానే మ్యాథ్స్లో డల్ అని నేను అనుకోవడానికి లేదు, మ్యాథ్స్ ఎక్కువ పేజెస్ ఉన్నాయి. ఏమైంది అంటే వాడు ఎక్కువ కాన్సన్ట్రేట్ అయితే చేయించలేక, ఎక్కువ కాన్సన్ట్రేట్ అయితే చేయలేకపోయాడు అనమాట. సో అందుకోసం అలా అయింది నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. లేదు అంటే మోస్ట్లీ అంటే అర్థం చేసుకోవాలండి, పిల్లలు ఎక్కడ కాన్సన్ట్రే కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. కానీ ఫైనలీ అనమాట మా ఎగ్జామ్ పేపర్స్ మా మార్క్స్ ఇవి అసలు చూసి భలే హ్యాపీగా అనిపించింది నాకు, వాళ్ళ ఫాదర్కి అయితే. సేమ్ టైం వాళ్ళ అమ్మమ్మ కూడా ఉన్నారు. స్కూల్కి వెళ్ళినప్పుడు నేను ఏం చెప్పానంటే, ఫస్ట్ స్టడీ తర్వాత లేండి బాబు కొంచెం ఫుడ్ ఫుడ్ దగ్గర నన్ను బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు, సో మీరు ఫుడ్ అయితే అలవాటు చేయించండి అని చెప్పాను. రెగ్యులర్గా ఒకటే కాకుండా కొంచెం డిఫరెంట్ చేంజ్ చేస్తూ ఉండండి, టిఫిన్స్ అవి పెడుతూ ఉండండి. చేంజ్ చేస్తే తినడానికి నాకు భయం, ఎందుకులే మళ్ళీ తినంది అలా ఉండిపోతాడు రోజంతా, రోజంతా కాదు అదే ఒక ట్వెల్వ్ థర్టీ వరకు లంచ్కి వచ్చే వరకు పాపమని నేను వాడు తినేదే పెడతాను. బట్ అలా కాదు, రోజు చేంజ్ చేయండి, బ్రేక్ఫాస్ట్ కూడా యాడ్ చేస్తూ ఉండండి, అప్పుడు ఏమైనా అప్పుడు ఏమైనా కొంచెం చేంజ్ వస్తుందని చెప్పారు. అందుకు నేనైతే కొంచెం మార్చడం అయితే చేశాను. కొంచెం టీచర్స్ భయపెడుతున్నారు, వాళ్ళ భయాన్ని తింటున్నాడంట. నేను వచ్చి బాక్స్ తిన్నావా అని అడుగుతుంటే, మేడం నన్ను డార్క్ రూమ్లో వేస్తా అన్నారు, తినేసాను అని చెప్పేసి చెప్తున్నాడు. సో అదనమాట స్కూల్లో భయం అలా ఉంటుంది. మా వాడి ఎగ్జామ్స్ అది, మా వాడి పేపర్ ఇది, మార్క్స్ ఇవి, అంతే. వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.